ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇది ఆవుల శాల అండి. ఆవుల శాల చూపించడం జరుగుతుంది. ఇదండి ఆవుల శాల అండి. ఇదేమో వాటర్ అండి. ప్రతిరోజు ఆవుల్ని క్లీన్ చేయాలండి, లేకపోతే బ్యాక్టీరియా వస్తుందండి. ఇప్పుడు లోనికి వెళ్దాం. లోనికి వచ్చేసరికి ఏదండి ఇవి రాట్లండి. ఈ రాట్లు అంటే చల్లవేళలో కట్టుకుంటామండి. అదే ఎండెక్కేటప్పుడు చూపిస్తానండి. ఎండెక్కేటప్పుడు అదండి కూలు రేకుల్లో పెడతామండి. రేకుల్లో పెట్టడంతో చాలా మంచిదండి, కూలింగ్గా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే గడ్డి అండి, ఏదంటే గడ్డి చూపిస్తున్నాను. ఈ గడ్డి మేతగా వేస్తామండి. ఇంకా పచ్చగడ్డి కూడా ఉందండి, పచ్చగడ్డి కూడా వేస్తాం. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు లోనికి వెళ్దాం. అంటే ఆవుల శాల ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. అదండి చూడండి, ఇదేంటంటే ఆవుల శాల అండి. ఇది ఏంటంటే ఎక్కువగా ఎండ ఎండ టైంలో ఫ్యాన్స్ వేసుకుంటామండి. ఫ్యాన్స్ వేసుకోవడంతో చాలా మంచిదండి ఫ్యాన్లు వేసుకుంటే, ఎందుకంటే చాలా గాలి ఎక్కువగా తగులుతుందండి. అటింగా చూస్తే అది పెంట అండి. ఈ పెంట అనేది ఏంటంటే ఆవులకి ఎక్కువగా అంటే ఇప్పుడు వరి పొలము ఉంది కదండి, వరి పొలంకి చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇదే ఆవులు పెంట ఏమో తీసుకుని వెళ్ళి ఎరువులకి అంటే పొలంలో జల్లితే చాలా ఉపయోగం ఉందండి. దీనివల్ల ఏంటంటే పంట సారం చాలా బాగుంటుంది, పంట సారం బాగా వస్తుంది. అంటే ఆవులను ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.